హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు మీకు తమ్నేల్ చూస్తే అర్థమైంది కదా మీకు ఏం చెప్పాలనుకుంటున్నానో. సో నేను నా ప్లేన్ శారీస్ అండి, ప్లేన్ శారీస్ అనేది కలెక్షన్ అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. ఉన్నాయండి చాలా ప్లేన్ శారీస్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. సో అందుకనేసి దాదాపు మ్యాక్స్ చాలా కలర్స్ అయితే ప్లేన్ శారీస్ అయితే తీసుకున్నానండి. అది వన్ బై వన్ అనేది మీకు నేను చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి దానికన్నా ముందు ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు, అలాగే చూస్తున్న వాళ్ళైతే మాత్రం ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరండి, ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ఇంకొంతమందికి మన వీడియో అనేది చేరే ఛాన్స్ అనేది ఉంటుంది. సో మీ లైక్ మీద నా వీడియో అనేది బేస్ అయి ఉంటుందండి, కాబట్టి ఒక్క లైక్ అయితే చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో దానికన్నా ముందు ఫస్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. అండి ఈ బ్లౌజ్ అనేది అందరికీ తెలుసు కదా, అందరి ఫేవరెట్ బ్లౌజ్ అన్నమాట. చూడండి సిల్వర్ కలర్ అండి, కట్టుకుంటే ఇలా ఉంటుంది మన బ్లౌజ్ అనేది వేసుకుంటే. సో దీనికి పర్టికులర్గా పట్టు శారీస్ అంటే ఏం లేదండి, నేనేం మ్యాచ్ చేయలేదు. కాకపోతే మామూలుగా దేనికైనా నాకు ప్లెయిన్ శారీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దేనికైనా యూజ్ అవ్వాలి అనేసి తీసుకు కుట్టుకున్నాను. కాకపోతే దీనికి మన ఇంత గ్రాండ్గా ఉన్న బ్లౌజ్కి ఏంటంటే మనము ప్లెయిన్ శారీస్ అనేది మ్యాచ్ చేయడం వల్ల ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్లకి, చిన్న చిన్న పార్టీలకు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నాకు అనిపిస్తుంది ఏంటంటే సో ప్లెయిన్ శారీసే కాకుండా ఒక మంచి పట్టు శారీ కూడా మ్యాచ్ చేయాలని ఉంది ఫ్రెండ్స్. కాకపోతే నాకు ఇంకా సిల్వర్ బార్డర్లో ఉండేలాగా ఒక ప్లెయిన్ శారీ అయితే దొరకలేదండి. సో త్వరలో తీసుకుంటాను, తీసుకుంటే మాత్రం ఆ శారీ కూడా మీతో నేను ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ వచ్చేసి నేను బ్లౌజ్ అయితే చూపిస్తానండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. వేసుకుంటే ఇలా ఉంటుంది చూడండి, ఎంత గ్రాండ్గా అయితే ఉందో. సో ఇలా అన్నమాట, వేసుకుంటే ఇదే ఉంటుందండి, ఇలా ఉంటుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా చూడండి, ఆ హ్యాంగింగ్స్ కానీ ఇది కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో ఫ్రెండ్స్, బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి బ్యాక్ సైడ్ అయితే మాత్రం. సో ఇది వచ్చేసి నా ఫస్ట్ శారీ అనమాట. ఇది వచ్చేసి ఒక ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీని నేనేం చేశానంటే మామూలుగా ఇది క్రేప్స్ క్రేప్ క్రేప్ క్లాత్ అండి, క్రేప్ క్లాత్ అనమాట. దీనికి నేనేం చేశానంటే ఒక బార్డర్ అనేది కొంచెం ట్రెండ్ కాబట్టి నేనేం చేశానంటే బార్డర్ అనేది వేయించుకున్నాను. అందరిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఆలోచిద్దామని నేనేం చేశానంటే సో అందరు ఈ బార్డర్ని అయితే ఇటు సైడ్ వేయించుకుంటారండి, కానీ నేను కొంచెం డిఫరెంట్గా ఉండాలనేసి నేను ఇలా వేయించుకున్నాను అనమాట. సో బాగుందా ఇలా. సో ఈ సిల్వర్ బార్డర్ అనేది మన బ్లూ కలర్ శారీ అనేది మనము ఇలా మ్యాచ్ చేయొచ్చు అనేసి నేను దీనికైతే ఇలా పేరప్ చేశాను ఫ్రెండ్స్. సో ఈ కాంబినేషన్ అనేది మీకు నచ్చిందా లేదా నాకు ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి
ఇవి వచ్చేసి శారీ కుచ్చులండి. దీనికి నేను చేసుకున్న శారీ కుచ్చులు అనమాట. ఇలా చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
ఇంకొక ప్లేన్ శారీ, ఇది వచ్చేసి ఇంకొక ప్లేన్ శారీ అన్నమాట. క్లాత్ అయితే నాకు తెలియదండి, క్లాత్ల గురించి మాత్రం నాకు తెలియదు. కాకపోతే కొంచెం కొంచెం తెలిసినవి కొన్ని మాత్రం గుర్తుపెట్టుకుంటాను. సో ఇది వచ్చేసి ఇంకొకటండి, మొత్తం ఇలా ప్లెయిన్గానే ఉంటుంది. మనకు వచ్చేసి ఇలా సెల్ఫ్లో చిన్న బార్డర్ లాగా సెల్ఫ్లో ఉంటుందండి. సెల్ఫ్లో ఇలా బా మనము దీనికి కూడా ఇది మ్యాచ్ చేయొచ్చండి. సిల్వర్ అంటే అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది, ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసి
నా సెకండ్ శారీ ఫ్రెండ్స్. ఈ శారీ దాదాపు అందరికీ తెలుసండి. ఇది one of my favourite saree అని కూడా చెప్పొచ్చండి. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్.
కలర్ చూసి తీసుకున్నానండి, చాలా మంచిగా ఉంది బాగుంది అనేసి కలర్ చూసి తీసుకున్నానండి. కానీ అప్పటి నుంచి ఇప్పటివరకు ఆ కలర్ మీద నాకున్న ఆ క్రేజ్ మాత్రం పోలేదండి. అంత బాగుంటుంది శారీ అయితే. మంచి మెజంతా కలర్ అండి, మెజంతా అని అంటారు కదా, baby pink, dark baby pink అన్నమాట. చూడండి చాలా అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ అయితే, ఈ శారీ అయితే. దీనికి వచ్చేసి నేను శారీ కుచ్చులు అయితే ఇలా అయితే చేసుకున్నానండి. ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను, మరి ప్లెయిన్ శారీస్ కదా హెవీగా ఎందుకనేసి ఇలా సింపుల్గా చేసుకున్నాను. దీనికి వచ్చేసి నేను ఈ బ్లౌజ్ అయితే ఇలా మ్యాచ్ చేశానండి. ఏ బ్లౌజ్ అయినా మ్యాచ్ చేయొచ్చు, కాకపోతే కొంచెం ఈ కాంబినేషన్ అయితే నాకు ఎందుకో బాగా అనిపించింది, అందుకే ఈ బ్లౌజ్ని అయితే ఇలా మ్యాచ్ చేశాను. బాగుంది కదా. మన సిల్వర్ బ్లౌజ్ అయితే దేనికైనా మ్యాచ్ అయిపోతుందండి ఈజీగా. కాకపోతే దీనికి ఈ కాంబినేషన్ ఎందుకు నాకు బాగా నచ్చింది, అందుకే ఇలా అయితే మ్యాచ్ చేశాను. ఇది one of my favourite colour అని చెప్పొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి ఈ శారీ. వచ్చేసి my favourite colour అండి. సో బ్లా బ్లాక్ అన్నమాట. ఈ బ్లాక్ కలర్ అండి నాకు చాలా అంటే చాలా నచ్చుకున్నాను. బ్లాక్ అంటే నాకు ఎందుకో చాలా ఇష్టం అండి. అంటే పర్టికులర్గా కలర్ అనేది కాదండి, కానీ బట్టల పరంగా నాకు ఎందుకో చాలా ఇష్టం అన్నమాట బ్లాక్ అంటే. వీటికి శారీ కుచ్చులు అయితే స్పెషల్గా నేనైతే ఏం చేయలేదు ఫ్రెండ్స్, ప్రతిదానికి ఎందుకులే కొన్ని అయితే అలా లీవ్ చేసేద్దామని అయితే చేసేసానండి ఇలా అన్నమాట. ప్లేన్ శారీ కాబట్టి స్పెషల్గా ఏమి ఉండదండి, అంతా ప్లేనే ఉంటుంది, ఇలా అంతా ప్లేనే ఉంటుంది. సో ఇలా వచ్చేసి మనం ఏంటంటే బ్లాక్ అండ్ సిల్వర్ ఇలా మ్యాచ్ చేయొచ్చు, చాలా బాగుంది కదా. కాకపోతే నేను దీనికి సిల్వర్ అయితే నేను మ్యాచ్ చేయలేదండి. దీనికి వచ్చేసి నేను టూ బ్లౌజెస్ అయితే తీసుకున్నాను. బ్లాక్ కాబట్టి మనం ఎన్ని బ్లౌజెస్ అయినా మ్యాచ్ చేయొచ్చండి. నేను దాదాపు దీనికి త్రీ are four blouses అయితే నేను మ్యాచ్ చేశానండి, అవన్నీ మీకు చూపిస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. వీటికైతే నేను బ్లాక్ అండి, ఎన్నిసార్లు శారీ కట్టుకున్నా కానీ అన్నిసార్లు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే నేను మార్చేస్తానండి బ్లౌజ్ని అయితే. సో ఇలా అన్నమాట. ఒక బ్లాక్ ఉంది చూడండి, ఇలా ఒక ఇలా బ్లాక్ శారీ, ఇలా బ్లాక్ శారీకి ఫస్ట్ వచ్చేసి ఇలా పింక్ బ్లౌజ్ అండి, బ్లాక్ అండ్ పింక్ అన్నమాట. బాగుంది కదా కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లాక్ అనేది దేనికైనా సూపర్గా ఉంటుందండి. అందుకే డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా నేను యూస్ చేస్తూ ఉంటాను. మళ్ళీ సపరేట్గా దీనికి బార్డర్ అనేది వేయించామనుకోండి, బార్డర్ అంటే పర్టికులర్గా ఇప్పుడు గోల్డ్ బార్డర్ వేసుకుంటే పర్టికులర్గా గోల్డ్కే యూస్ చేయాలి. అలాగే సిల్వర్ బార్డర్ వేయించుకున్నామనుకోండి పర్టికులర్గా సిల్వర్ బ్లౌజ్ అనేది ప్రిఫర్ చేయాలి అనిపిస్తుంది. అందుకనేసి నేనేం చేశానంటే వీటికి ఏంటంటే బార్డర్ కానీ శారీ కుచ్చు కానీ ఏది చేయలేదండి. అలాంటప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం ఎలాంటి బ్లౌజ్ మీదైనా వాడుకోవచ్చు. సో ఇది వచ్చేసి పింక్ ఇలా కాంబినేషన్ అండి, పింక్కి అయితే ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి పింక్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ అండి, నెట్ క్లాత్, ఇలా టోటల్ బ్లాక్ కోబ్రా లాగా బ్లాక్ అండ్ బ్లాక్ ఇలా ఉంటుందండి. టోటల్ బ్లాక్ కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు. సో టోటల్ బ్లాక్ కావాలి అనుకుంటే. నెక్స్ట్ వచ్చేసి రెడ్ బ్లౌజ్ అండి, నెట్ క్లాత్ రెడ్ బ్లౌజ్. దీనికి కావాలి అంటే ఇలా అన్నమాట. బ్లాక్ అండ్ రెడ్ కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఇలా గోల్డ్ కలర్లో టూ బ్లౌజెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పాత బ్లౌజ్ అండి, దీనికి మిర్రర్ అని చూపించాను కదా హ్యాంగింగ్స్ వీడియోలో, హ్యాంగింగ్స్ వీడియోలో చూపించిన బ్లౌజ్ అండి ఇది. సో దీనికి వచ్చేసి నేను బ్లాక్ కలర్ పైపింగ్ అయితే వేయించానండి. బ్లాక్ కలర్ పైపింగ్ అనేది వేయించడం వల్ల ఏంటంటే ఈ బ్లౌజ్కి అనేది పర్ఫెక్ట్ మ్యాచ్ అన్నమాట. ఇలా ఇలా ఉంటుందండి పర్ఫెక్ట్ మ్యాచ్. కాకపోతే నెట్లో కూడా నాకు కొంచెం క్లాత్ అనేది నచ్చడం వల్ల ఏం చేశానంటే నెట్ కూడా నెట్లో కూడా ప్రిఫర్ చేశానండి. ఇలా కూడా వాడుకోవచ్చు.
ఇలాగ అన్నమాట. ఒక ఒక్క ప్లేన్ శారీ అనేది మనం తీసుకున్నాం అనుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్కి ఇన్ని రకాలుగా అయితే మ్యాచ్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఇది కూడా వాడుకోవచ్చు అన్నమాట. ఏ కాంబినేషన్ కావాలంటే ఆ కాంబినేషన్ అయితే సూపర్గా వాడుకోవచ్చు అండి. అందుకనేసి నాకేంటంటే దాదాపు ప్లేన్ శారీస్కి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అయితే నేను స్టిచ్ చేయించుకుంటూ ఉంటాను అన్నమాట. ఈ బ్లాక్ శారీకి మీకు ఏ బ్లౌజ్తో అయితే కాంబినేషన్ బాగా నచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నాకైతే అన్ని ఫేవరెటేనండి. అప్పుడప్పుడు అంటే ఒక్కొక్కసారి కట్టుకున్న ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్గా బ్లౌజెస్ అయితే మారుస్తూ ఉంటాను. సో ఇందులో మీకు ఏది నచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి. దాదాపు మ్యాక్స్ నాకు ఎక్కువ అంటే రెడ్ కలర్కి రెడ్ అయినా కానీ, లేదంటే రెడ్కి గోల్డ్ అయినా కానీ, లేదు అంటే రెడ్కి బ్లాక్ కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకనేసి టోటల్ శారీ అయితే ఇదన్నమాట. టోటల్ ప్లేన్ అండి. ఇందులో స్పెషల్గా అయితే ఏమి ఉండదు, టోటల్ ప్లేనే ఉంటుంది ఇలాగన్నమాట. దీనికి వచ్చేసి పైన కొంచెం ఒక కొంచెం లైట్ షేడ్ ఉంటుందండి. అలాగే కిందికి వచ్చేసి ఏంటంటే కొంచెం డార్క్ షేడ్, అంటే టూ కలర్ మిక్స్డ్ లాగా ఉంటుందండి ఈ శారీ అయితే. చూడ్డానికి అయితే ఇలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. కట్టుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు దీనికి వచ్చేసి నేను దాదాపు ఒక త్రీ బ్లౌజెస్ అయితే నేను మ్యాచ్ చేశానండి దీనికి వచ్చేసి. సో అవేంటో చూపిస్తాను. చూసారు కదండి, మళ్ళీ ఇదే విధంగా నా సేమ్ మళ్ళీ అదే బ్లౌజ్ అండి. ఇలా అన్నమాట. ఇలా కావాలి అనుకుంటే బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఇది ఒక కాంబినేషన్ వచ్చి మనకు టోటల్ రెడ్ కావాలి అనుకుంటే ఇలా అండి. టోటల్ రెడ్ అనేది కావాలి అనుకుంటే ఇలా బాగుంది కదా టోటల్ రెడ్ అయితే. సో ఇలా అండి, టోటల్ రెడ్ కావాలనుకుంటే ఇలా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ గోల్డెన్ రెడ్ అన్నమాట. గోల్డెన్ రెడ్ కాంబినేషన్ కూడా నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఏది కావాలంటే అది వాడుకోవచ్చు ఫ్రెండ్స్. మన టైంని బట్టి మూడ్ని బట్టి మనకి ఏది యూస్ చేయాలనుకుంటే నాకు అప్పుడు అప్పటికప్పుడు నేను శారీ అనేది కట్టుకుంటే అప్పటికప్పుడు నాకు ఏది యూస్ చేయాలనిపిస్తే అదైతే యూస్ చేస్తూ ఉంటానండి. సో దీనికి వచ్చేసి ఇలా సిల్వర్ బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుంది. అంటే దీనికి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ అండి. ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ అయితే దీనికి ఎందుకో parrot green and red combination అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలా అన్నమాట. ఇలా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అన్నమాట. సో ప్లెయిన్ శారీస్ కాబట్టి మనం ఎలా అన్నా వాడుకోవచ్చు అండి. ఎన్ని రకాలుగా అయినా మనం వాడుకోవచ్చు, ఎన్ని కాంబినేషన్స్ అయినా మనం చేంజ్ చేసుకోవచ్చు. కట్టుకున్న ప్రతిసారి different different sarees and different different blouses అన్నమాట. సో ఈ విధంగా ఏ మీకు చూసిన శారీస్లలో మీకు ఏ కాంబినేషన్ అయితే బాగా నచ్చిందో నాకు కామెంట్. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ ఫ్రెండ్స్.
చేయండి.
ఇది వచ్చేసి ఒక మంచి జార్జెట్ క్లాత్ అండి. మంచి జార్జెట్ క్లాత్ పైన ఉంటుంది, జార్జెట్ క్లాత్ అయితే ఉంటుందండి ఈ శారీ వచ్చేసి. దీనికి వచ్చేసి మ్యాక్స్ ఎక్కువ నేనైతే ఈ బ్లౌజ్ అయితే యూస్ చేస్తానండి ఇలా అన్నమాట. సో ఇందులో గ్రీన్ షేడ్ అనేది చాలా ఉంది కదా ఈ బ్లౌజ్లో, అందుకనేసి ఎక్కువైతే ఇలా యూస్ చేస్తానండి. సో ఇదొక కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ పింక్ అండి. ఇదైతే అన్నిటికీ సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఇది ఒక రెడీమేడ్ బ్లౌజ్ ఫ్రెండ్స్, రెడీమేడ్ అనమాట. ఇలా తీసుకుంటే మనకు గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఏ కాంబినేషన్ చూసుకున్నా కానీ మనకు సూపర్గా అయితే ఉంటుందండి. శారీ అనేది కట్టుకుంటే మాత్రం మీకు ఏ కాంబినేషన్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ కూడా సేమ్ అదే క్లాత్ అండి, అదే క్లాత్లో అనమాట. సో నాకు ఎందుకో నాకు మస్టర్డ్ ఎల్లో అనేది చాలా నచ్చిందండి. చూడగానే ఎందుకో ఈ కలర్కి నేను టెంప్ట్ అయిపోయాను, అందుకనేసి ఈ శారీ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. వీటిని కూడా ఎలాంటి శారీ కుచ్చు కానీ అది కానీ ఏం లేదండి. ఈ శారీ అనేది దాదాపు నాకు షార్ట్ వీడియో ఉందండి, అందులో చాలా మందికి అయితే ఈ శారీ అనేది తెలుసు అన్నమాట. దీనికి నేను ఎక్కువ అంటే నేను గ్రీన్ కలర్ బ్లౌజ్ కానీ లేదు అంటే రెడ్ కలర్ బ్లౌజ్ కానీ ఎక్కువ అయితే యూస్ చేస్తూ ఉంటానండి. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంకొక కలర్ అన్నమాట. ఫైనల్గా వచ్చేసి ఈ కలర్ అండి. ఇది ఫైనల్ శారీ అన్నమాట.
ఈ శారీ వచ్చేసి నేను ఏం చేశానంటే దాదాపు ఒకటి బెల్ హ్యాండ్స్ తోటి ఒకటి నేను శారీ అనేది తీసుకున్నాను కదండి. దానికి హ్యాండ్స్ పార్ట్ అనేది రాకపోతే దీంట్లో నుంచి కట్ చేయించి ఆ శారీకి అయితే నేను ఆ బ్లౌజ్కి అయితే నేను పెట్టించానండి. సో బ్లౌజ్ పీస్ అన్నమాట. దీనికి వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే దానికి అటాచ్ చేసేసాను. సో దీనికి సపరేట్గా బ్లౌజ్ అయితే ఏం లేదండి. దాదాపు నేను ప్లేన్ శారీ అనేది వేరే వాటికి మ్యాచ్ చేస్తూ ఉంటాను కాబట్టి చేశాను. కానీ దీనికి ఎందుకు నాకు ఫ్యూచర్లో దీన్ని అంబరిల్లా మోడల్ అయినా కానీ లాంగ్ ఫ్రాక్ అనేది కుట్టించి వర్క్ చేయాలని ప్లాన్ అయితే ఉందండి. సో అలా నేను ఏమైనా వర్క్ చేసి నేను ప్లాన్ చేస్తే మాత్రం ఇది వీడియో అనేది మీకు ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇదన్నమాట. దీనికి వచ్చేసి మంచి లాంగ్ ఫ్రాక్ లేదా అంబరిల్లా మోడల్ అండి. అంబరిల్లా మోడల్ అలా కుట్టించి మంచి వర్క్ అయితే చేయాలని అయితే ఉందండి. సో ఇది వచ్చేసి ఫైనల్ శారీ అన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, నా నా ప్లేన్ శారీస్ అండి. నాకు ప్లేన్ శారీస్ అంటే చాలా ఇష్టం. మిగతా శారీస్ నేను అంతగా ఎక్కువ కొననండి. ప్లేన్ శారీస్ అనేది మాత్రం ఎందుకో ఏ కలర్ నచ్చినా అలా కొనేస్తూ ఉంటానన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా అయినా యూస్ చేయొచ్చు అన్న ఒక ప్లాన్ తోటి. సో మీకు ఏ శారీ నచ్చింది, ఈ కాంబినేషన్ నచ్చిందా, లేదు అంటే ఇప్పుడు నేను చూపించిన శారీలలో మీకు వేరే ఏదైనా కాంబినేషన్ నచ్చిందా అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అలాగే సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్.